అమెర్దా గ్రామ ప్రజలకి క్రీస్తు జన్మదినము శుభాకాంక్షలు మీకు తెలియపరుస్తున్నాం. ఈ సమయంలో మరి ఈరోజు మరి అమెర్దా గ్రామంలో స్థానిక దైవ సేవకులు కాలం రాజయ్య గారు చక్కటి సెమీ క్రిస్మస్ సువార్త కూటని ఏర్పాటు చేస్తున్నారు. మరి అదే రీతి దేవుని క్రీస్తు క్రీస్తును ప్రకటి ప్రకటించుదామని మమ్మల్ని సేవకులు సంఘలి మరి ఈరోజు ఆహ్వానించడం జరిగింది. దయచేసి గమనించండి గ్రామ ప్రజలారా. అదే రీతిగా అన్నలు, అక్కలు, తాతలు, ముత్తాతలు, నానమ్మలు, చెల్లెలు, అదే రీతిగా తమ్ముడు, చెల్లెలు అందరినీ మరి ప్రభు పేరట మనం వందనాలు తెలియపరుస్తున్నాము. ఈ సమయంలో మరి క్రీస్తుని గురించి మేము ప్రకటించడానికి మరి వచ్చి ఉన్నాం. గమనించండి దయచేసి. అందుకనే యేసు ప్రభు చెప్పాడు, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవం. యేసు ప్రభు తప్ప ఎవరు స్వర్గము చేరలేడు. చేరతారా? చేరలేరు. దేవుని బిడ్డలారా గమనించండి. అందుకని యేసు ప్రభు ఏమంటే, ప్రయాసపడి భారం మోసుకుంటున్న సమస్త జనులారా నా వద్దకి రండి, నేను మీకు నేను మీకు విశ్రాంతి ఇస్తాను, మీ ప్రాణానికి నెమ్మది ఇస్తాను, మీకు సమాధానం ఇస్తాను, సంతోషం ఇస్తానని చెప్తున్నారు దేవుని బిడ్డలారా. అందుకనే ఏంటంటే అందుకనే ఏమంటుంటే పాపుల్ని రక్షించడానికి క్రీస్తు లోకం వచ్చానని చెప్తున్నారు. అందుకనే గుండె చెదిరిన వారికి నేను బాగు చేస్తాను, వారి గాయాలు నేను కడతానని చెప్తున్నాను. మరి ఈ సమయంలో గ్రామ ప్రజల గ్రామ ప్రజలారా ఒకసారి మీరు ఆలోచించవలసిందిగా మీకు దేవుని ప్రేమతో తెలియపరుస్తున్నాం. కానీ యేసు ప్రభు అంటే లేకపోతే కులము, లేకపోతే మతము అంటారు. కానీ యేసు ప్రభు నమ్ముకోవటానికి యేసు ప్రభు అందరికీ ప్రభు అయి ఉన్నాడు దేవుని బిడ్డలారా, గ్రామస్తులారా. అందుకనే యేసు ప్రభుని మీరు యేసు ప్రభుని నమ్ముకోండి.
ఇలా ఎట్నే పెట్టండి ఇదిగో బైబిల్ బైబిల్ పో.
యేసు ప్రభుని మరి మీరు కూడా రక్షణ పొందుకోండి. యేసు ప్రభుని నమ్మి రక్షణ పొంది మీరు కూడా సుఖశాంతులతో మీరు భార్య పిల్లలు కుటుంబం అంతా సుఖశాంతులతో మీరు మరి జీవించాలని, బ్రతకాలని, సత్యాన్ని మీరు కూడా తెలుసుకోవాలని మీకు ప్రభు పేరట తెలియపరుస్తున్నాం ఈ సమయంలో. అందుకనే దేవుడు ఏమంటుడంటే, నా వద్ద వచ్చువాని ఏమాత్రం నేను తోసివేయనన్నాడు. కానీ యేసు ప్రభు దగ్గర రావటానికి మీకు ఎవరు ఆపలేరు. యేసు ప్రభు దగ్గర రావాలంటే మీరు మంచి హృదయంతో, మంచి మనసుతో యేసు యేసు ప్రభు దగ్గర వచ్చి, ప్రభు ఇదిగో నా కుటుంబంలో శాంతి లేదు, నా భర్తకి, నా భార్యకి, పిల్లలకి, ఇక్కడ భార్య పిల్లలకి మరి ఇక్కడ ఏంటి మా ఇంట్లో సమాధానం లేదని మీరు మరి అలాంటి బాధలు ఉంటే దేవుడు ఖచ్చితంగా మీకు సహాయం చేస్తారు.
ఇదిగో నాన్న.
ఈ మాటలు దేవుడు దీవించునుగాక.
ఆమేన్.
ఆమేన్.
ప్రార్థన చెయ్. ఆ ప్రార్థన రాజు రాజు ప్రార్థన చేస్తాడు.
చిన్న ప్రార్థన చేయాలి.
చెయ్యి జయరాజ్.
పాస్టర్ గారి కొడుకు
ఆ, చెయ్యి నువ్వు మామూలు మైక్ లేకపోయినా ఏం కాదు,
మైకా పని చేయదు. హాఫ్ కిలోమీటర్.
చెయ్యి, వినపడాలి కదా, చెయ్యి.
దేవ పరిశుద్ధ తండ్రి, ప్రసాదం తండ్రి దేవ, స్తోత్రం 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 తండ్రి, వందనం తండ్రి, వందనం తండ్రి.
స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా.
ఈరోజు అమర్ద గ్రామంలో నీ విషయానికి సువార్త చేస్తున్నాం తండ్రి దేవ, స్తోత్రం
సువార్త.
అవును ప్రభా, సువార్తను చేస్తున్నాం.
తండ్రి దేవ. ఇక్కడ ఉన్న బిడ్డలందరినీ నీ సన్నిధిలోకి నడిపించేటట్టు చూడండి తండ్రి దేవ, స్తోత్రం తండ్రి, వందనాలు తండ్రి దేవ.
స్తోత్రం. గ్రామం మారమని
ఈ గ్రామం మారమని చూడండి చూడండి తండ్రి దేవ.
సహాయం చేయండి ప్రభు,
అందరూ నీ భయభక్తులు కలిగి నీ సన్నిధికి వచ్చేటట్టు చూడండి తండ్రి దేవ.
సహాయం చేయండి ప్రభా.
చేయండి, సహాయం చేయండి తండ్రి దేవ. స్తోత్రం స్తోత్రం స్తోత్రం. వందనం తండ్రి దేవ. చేస్తున్న చిన్ని ప్రార్థనలు ఆలకించమని వేడుకుంటున్నాను తండ్రి.
ఆమేన్.
ఆమేన్.
యేసు రక్తమే జై. జై బోలో యేసు మహారాజ్ K.
Happy happy Christmas,
Merry merry Christmas.
happy happy Christmas,
Merry merry Christmas.
merry merry Christmas.